నేను ఆనతి పెట్టినాక ఏ దండి శక్తి చూస్తా నీ కొలవారు దాటి రానియపోయాను.
భయం మరి నడుము నొస్తుంది. యా ఏంటిది, నా పానం మంచిగుంటలేదు, చేతుల బండారు పెట్టినావు.
నా తమ్ముడు
ఏం ఓ దేవుడా.
వెనక తిరుగురా.
ఆ?
ముందడ మూతులు ఆపి వెనక ఏడు గోతులు తోడుతురా తోడతలేరా? నా కొండగట్టు అంజన్నకు మొక్కులున్నాయి లాయే లాయే.
ఏం చేయాలి తల్లి?
అబ్బా ఎన్నిసార్లు మేము తల్లి తంగలేదు తోడితే అంత నువ్వు మీద
ఆయన
బాగా రోజులు మేము వనవాసం వెళ్ళబోతున్నారు, ఏ పని లేదు, ఆగమాగం తిరుగుడు ఏదుంటుంది పట్టుక. కళ్ళు తాగుడు, కళ్ళు అంటే పానం వెళ్ళగొట్టుకుడు కళ్ళు.
ఎన్ని సురపానకం కిందనే పెట్టిరేలా.
కూసో. ఉమ్, ఏంది ఇది అంత ఆగమాగం?
గుండె చిక్కులు పెట్టుకొని వచ్చినవేంది లాయే.
ఏం చేయాలి తల్లి? ఆయన
అబ్బా ఎన్నిసార్లు మేము తల్లి తంగలేదు తోడితే అంత నువ్వు మీద పెట్టుకొని వస్తున్నావు లాయే.
ఏం చేయాలి?
నీ కొల్లార్ల నీ లాయే చెప్పు తినకుండా సురపానకం దాగి అంగడి అంగడి గాయ గాయ గత్తర గత్తర నీకు నాలుక వినుంటలేవు లాయే దెబ్బలు నిందలు.
ఏం చేయాలి?
గనిగానం ఎందుకు ఇస్తాను బిడ్డ? తాగితే లేదా మామకు?
తీసుకో చిన్న తమ్ముడు కూడా రమ్మంటున్నా.
రెండు నెలల దాకా నీకు ఎడమ చేయి కుడి చేతిలో ఉంటుంది.
పోనీ అంటే
రెండు నెలల గడియలు దాటినాయి అంటే ఎక్కడెక్కడ గుసిగుంపులు బంద్ అయితే భయపడకు బాధపడకు లాయే. నేను ఆనతి పెట్టినట్టు ఎట్లట్లా నేను ఆనతి పెడుతున్నా బండారుతోని అప్పటికిప్పటికి నేను ఏమైనా కలంకం పుట్టించినాయే నీ కొల్లార్లా?
ఏం తల్లి, నీ మంచిగా కాలు మొక్కు.
నా బయటికి వచ్చిన కాంచాలి నీకు ఎడమ చేయి కుడి చేతిలో వేసి అరకతి బరకతి నేను ఇచ్చి నోరు తెరవనీయకుండా ఎవరు ఎక్కడ కొలువేరు అవుతారు ఆపన్ను అక్కడ ఆపి నీకు అరకతి బరకతి ఇచ్చి నయ్యలేదా? అరి కాలుకు ముళ్ళాట నీకు నేను చేత పోలా. రెండు నెలల గడియలు దాటినాయి అంటే నీకు ఎక్కడెక్కడ గుసిగుంపులు బంద్ అయితే పోలా.
ఆయన
మరి ఎట్లా, ఏం కథ?
ఆయన అన్నాడు.
తినే అన్నంలో అన్నం కూరల్లో అన్నం ఈ బండారు చిటికెడు అంటే చిటికెడే కలిపి నువ్వు పెట్టు. వానికి వారం తిరగక ముందు మంకుతనం అంత తక్కువై సురపానికి అసలు తక్కువ అవుతుంది పోయేలాయే. రాను రాను మాడు మారుతాడు పోయేలాయే.
తల్లి మంచిగా ఒక్కటి అక్కడ నాకు అంతే చాలు.
భయపడకు బాధపడకు లాయే.
అగో భయం అవుతుంది.
నేను ఆనతి పెట్టినాక ఏ దండి శక్తి చూస్తా నీ కొలవారు దాటి రానియపోయే నేను. అబ్బా దండోళ్ళు వచ్చినా మొండళ్ళు వచ్చినా ఎదురుకిచ్చుకొని ఆ గాండంగా నా
చెప్తాము.
నాకు ఒక్కటి నిలబెట్టు తల్లి, మంచిగా అంతే.
తండ్రితో సహా నేను నిలబడతా పోయేలాయే.
గుండ్లు గుండ్లు అమ్మిండు తల్లి.
భయపడకు.
గుండ్లు లేవు, గుండ్లు అమ్ముకున్నాడు. మరి ఎట్లా?
అమ్ముకున్నాడు వాడే సురపానక కింద పెట్టి అమ్ముకున్నాడు.
ఇంకా అదేమన్నా
మరి ఏమైతే మందు ఇట్లా తగ్గిందా తగ్గింది బాగుంటుంది.
ఏం జరగలేదు పోయేలాయే.
మరి నాకు ఏం చూడడానికి బండారు పెడతాను. ఏంది ఏంది మరి నడుము నొస్తుంది. యా ఏంటిది, నా పానం మంచిగుంటలేదు, చేతుల బండారు పెట్టినావు.
నా తమ్ముడు ఉండగా నీకేం భయమేలాయే.
ఏం ఓ దేవుడా.
వెనక తిరుగురాయే.
ఆ?
ఏం తమ్ముడు ఏం కథను, తమ్ముడు ఏంది ఏంది ఏం కథ వస్తావు, నా తమ్ముడు ఉన్నాడు అంటావు కాదు.
నీకు సట్టి దాకా నేను పొత్తు పెట్టిన లాయే.
అక్కడికి వెళ్ళినా
సట్టి గడియల లోపు నా తమ్ముడు రాకుంటే ఏ దేవుడు లేదనే మమ్మల్ని పక్కకెట్టుకోలాయే. తిరుగులాయ ముందరికే.
అయ్యో దేవుడా,
తమ్ముడు లేని నేను ఆనతి లేదే నువ్వు లేచి నిలబడ్డావా లాయే? నీ కాళ్ళు రెక్కలు నా దగ్గరికి వచ్చేటప్పుడు నువ్వు ఊలవాడు వచ్చిన వారా లేదా? నిన్ను నిలబెట్టింది ఎవరు నేను కాదా లాయే?
నువ్వే
మరి నేను నిలబెట్టినాక నీకేం బాధ లాయే?
మరి తమ్ముడు ఉన్నాడు అంటావు,
నా తమ్ముడికి సైతం ఎడమ తొక్కలు నా తమ్ముడిని, కుడి తొక్కలు నా తండ్రిని నేను ఉంచుకున్నాక నీకేం భయమే లాయే?
భయం లేదు కానీ వస్తలేకపోయాట.
భయపడకు. నిన్న మోసం
మరి ఆయన అందరూ అనబట్టిది నీకు
నీ గొంతుకు ఎప్పుడైతే నా తమ్ముడి కట్లు తెగి వచ్చే సట్టి వరకు ఆరు కీకలు పెడతాడో ఆ కారు నుంచి అన్ని కుష్కుములు బంద్ అయితే
మరి ఇంత అంతా లాగే ఎట్లా మరి నా కోడలు కొడుకు అంతా ఆగమాగమోరిగా కడుపు తీయకొస్తుంది.
నీ కీకచ్చేదాకా వాళ్ళకి ఆ చిక్కులు తప్పైపోయేలా. నీకు నిన్ను కాదని ముందరికి అడిగేసిపోయారు కానీ లంగ దేవుడు దొంగ దేవుడు ఇదేం దేవుడు అని నీవేనా నింద పెట్టినప్పుడు నా తమ్ముడు మొత్తం అంగడంగడి ఏడనుకున్నావా లాయే? ఎప్పుడైతే నిన్ను పిలిచి పశువు కళ్ళతో నా తమ్ముడు ఆగాడంగా ఊదించుకొని ఐదు విరికిల బండారు నా తమ్మునితో బండారితో బాసంతో వాడతాడో అప్పుడే వాళ్ళకి చిక్కులు తక్కువ అయిపో. దానికే నా కోపం బాగుండదు అనుకున్నా వాళ్ళ
ఏ మళ్ళా ఎదురు అదే మాని పిలిచలేరు, మళ్ళా పిలిచలే పిలిచలేరు పిలిచలేరు కదా.
వాళ్ళకే జరగలే ముందరిగే
అవ్వని కూడా పిలవాడు, చిన్నవాడు అడగటోడు,
మూడు ముద్దలు పట్టుంది తల్లి, మంచిగా ఉంటలేదు పిల్ల.
చిన్నవాడిని కూడా అడగడు, అడుగుతలేరు కదా. మరి నేనేం చెయ్యాలి? కూడా మాట్లాడేది, కొడుకు మాట్లాడాడు. మరి ఆ మునిగాని కూడా కాలేదు. మరి
అనుకో అట్లా
అక్కడ పట్టు
అంటే నొస్తుంది అంటుంది తల్లి, వచ్చిందా
కూర్చో.
మూడు ముద్దలు మంచిగా ఉంటే తల్లి.
నరాలు వీక్నెస్ ఉన్నాయి లాయకు, రక్తం లేదు లాయకు. పోయి సూంచు లాయే కొద్దిగా. ఈ లాయకి నెలగడియలు దాటేదాకా చూంచు. చూంచడానికి ఏం కాదు, తక్కువ అవుతుంది అంత మెండేం కాదు కానీ కొద్దిగా ఉన్నది కడుపులో.
సరే తల్లి, బాగా దండం పెడతా.
ఈ బండారు పెట్టుకొని అమాసకైనా పుణ్యానికైనా ఏడు వారాల దాకా లాయ ఆదివారం ఆదివారం నువ్వు దీపదీపాలు వేసి ఒక నిమ్మకాయ నీ దగ్గర పెట్టుకోవాలి. ఏడో వారానికి నీకు ఎక్కడ ఎక్కడ కలమ అయితే కాదు.
ఏదో ఒకటి ముడుపు కట్టమంటే కాయేసిందంటే దానికోసం కొట్టమని చెప్పిన కొట్టలేము తమ్ముడు.
మంచిగా దండం పెట్టుకోవచ్చు.
నాకు ఒక ముడుపు కట్టమని స్టీరింగ్కు త్రీ హండ్రెడ్ అయితే ఎక్కువ అయితే కానీ త్రీ హండ్రెడ్ దాకా కొట్టు చెప్పిన.
ఏమైందిరా లాయే? దొరుకుతలే ఉరుకుత కరుతున్నావు.
కాయలు
నర్ల వెనికి కోపం వచ్చి పటపట పళ్ళు వరకు గాయ గాయ గత్తర గత్తర చెప్పిన మాట వినకుండా పలువారు దాటి అంగడి అంగడి దుమ్ము
కొబ్బరికాయలు రెండు వచ్చిందా?
నీకు కొట్టిందా?
దుమ్ము. అబ్బా నిన్ను నమ్ముకున్న వాళ్ళకే నిన్ను మోసగాళ్ళు అయిపోయారు లాయే. ఈ చేత్తో నువ్వు ఎట్లెట్లా కాసులు ఇస్తున్నావో అట్లట్లా నిన్ను మోసం చేస్తారా చేతలేరా? ముందడ మూతులు ఆపి వెనక ఏడు గోతులు తోడుతురా తోడతలేరా? నా కొండగట్టు అంజనకు మొక్కులున్నాయి లాయే. ఈయన చేను పెట్టిపించేటి ఉన్నాయి. మరి ఎన్ని రోజుల నుంచి అలా కుషుకుంపులు వాడి కొల్లారు ఉంటావురా?
మస్తు రోజులు
మ్మ్.
తండ్రి బాగా రోజులు మేము వనవాసం వెళ్ళబోతున్నాం, ఏ పని లేదు, ఆగమాగం తిరుగుడు ఏదుంటుంది పట్టుకపోకడా.
కొట్టిందా?
మా ఇంటి ఇంటికి అత్త నీశం నిలబడు లేదు, ఇంటికి అత్త నీశం నిలబడు లేదు.
కొట్టినాక కొట్టలేదంటే ఎట్లా చెప్తాండ్రి.
ఎప్పుడు ఆడుకుంటా వచ్చినాం,
నిన్ను నీ దర్వాజ కాడ నిలబెట్టి ఇయ్యాల నువ్వు పోయేటప్పుడు లాయే నీ పొలిమేర అవతల నిల్చుండబెట్టి
మాకు ఇంత బరకత్ ఇయ్యలేదా
అన్నీ నా
అటో కాలు కింద ఇటో కాలు కింద నిమ్మకాయలు దొక్కిపిచ్చి పొలార్లోకి తీసుకుపోలాయే.
ఆమె చెప్తే ఆమె
జరుగురా ముందడిగే.
ఏం మంచిగా లేదు,
మంచిగా లేదు నాయనా, ఏం ఏం కథ
వనవాసం వెళ్ళబోతున్నాం.
అరకేలు అరకలు పోలాయే గొర్రెలాయే.
ఏ కట్నం కాదు, తక్కువ అవుతుంది.
కళ్ళు తాగుడు,
అయ్యో,
ఎన్ని సురపానకం కిందనే పెట్టిరేలా.
కళ్ళు అంటే పానం వెళ్ళగొట్టుకుంటుంది, కళ్ళు అంటే పానం వెళ్ళగొట్టుకుంటుండు
చేయరాదు. ఇది తాగడానికి తక్కువ చేయరాదు.
నిన్ను ఇంకొక వారం పట్టుకరా.
తాగుడా? ఏం తాగుడు?
మందు
ఎవరు తాగుతున్నారు?
మా దూరా
తండ్రి. నీ వాంఛను నాకు
వస్తుంది.
వాడుకోడు కాసిన కానీ అల్లాడుతున్నారు రక్తం సావాలి.
నిన్ను ఇంకొక వారం నాడు నా వారం నాడు
ఎవరి బాధ అలాగే ఉంది.
ఏదేముంది కట్టి ఏదో తాగుకొని తాగుడే.
మళ్ళీ నా బయటకు పట్టుకొచ్చినప్పుడు ఈ లాయకు నేను గుమ్మడికాయతో పొట్టు పెట్టించుకోలాయ.
ముందు బాధ అట్లే ఉందా? ఆటో ఉంది.
ముందు నాకు కళ్ళు తక్కువ పోతాయి, కాలు
మళ్ళీ మనం తాగుడు మళ్ళా మీదికెళ్ళి
కళ్ళు కళ్ళు అంటే పానం వెళ్ళగొట్టుకుంటుండు తండ్రి.
నాకు చేస్తుండు, నాకు నడవరాదు,
నీ వాంఛను తాగకుండా కావాలా
తాగుతాను నాకైతే.
ఈ బండారి
వాళ్ళకు
నడువ
ఇవాళ పొద్దున్న దాకా గోరువెచ్చని నీళ్ళలో కలుపుకుంటా పొద్దున్న దాకా
తెలుసురా మీ పిల్లలు ఉన్నారు.
నన్ను కాలు నొప్పితోని అవస్థ అవుతుంది, జ్వరం.
తాగాలి. నువ్వు ఎట్లెట్లా తాగితే నీకు సురపానకం వల్ల అట్లట్లా తక్కువై అబ్బా నీ కాలు రెక్కలు మళ్ళా నరాలన్నీ కట్టుకొని మళ్ళా నా బండారితో నీ ముందట కడిగేస్తావా ఏమో చూడిపో.
అట్టే కుర్చీ కదా, అట్టే కుర్చీ కదా.
నా ఆనందం నీకు ఎల్లకాలం ఉంటుంది పోలాయే.
నా బిడ్డ
భయపడకు, బాధపడకు. నా కొండగట్టు అంజనకు మంగళవారం నాడు పదివేల పబ్బతి పట్టి తడబట్ట దానం చేసి పదివేల పబ్బతి పట్టి ముక్కు బుంకిరాయి లాయే. నచ్చిందా?
చేస్తా పోతా తండ్రి, నీ వాంఛను పోతా. నాకు
ఎన్ని బయటికి తీసుకుపోయి నా సాధుల బాబా చేత సాధుల మెడలు తాయితీ కట్టి
ఏం చేయాలి నాయన, ఆయనకు బాగా అదవుతుంది.
అనవాసం వెళ్ళబోతుండు, భయంతో బతుకుతుండు, భయంతో
అన్నముడే అవుతుంది, నాలుగు నెలలు అవుతుంది, పప్పన్నం నాటలేదు రెండు కాలు.
నిన్ను నా వారం నాడు తీసుకురా లాయే. నా వారం నాడు నీకు గుమ్మడికాయతో నేను పొత్తు పెట్టిపోలాయే.
అనవాసం వెళ్ళబోతున్నాను.
తమ్ముడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేద్దాం మీ అందరు.
అంతేనా?
లైక్ కొట్టుర్రి, నేను కూడా కొడతా, నాకు లింక్ పెడతాను.